Hi hello everyone, welcome to our channel Kushi fans. మేము ఆషాఢ మాసం సార కొల్హాపూర్కి తుల్జాపూర్ భవానీ మాతకు కూడా తీసుకుపోయినాము. దాంట్లో మొదటి భాగంగా ఫస్ట్ తుల్జాపూర్ భవానీ మాతకు ఇవ్వడం జరిగింది. సాయంత్రం 7:30 గంటల సమయంలో మేము అక్కడ వెళ్ళాము. చాలా వర్షం పడింది అప్పటికే, కానీ చాలా జాగ్రత్తగా మేము కూడా వెళ్ళాము. ఇప్పుడు చూడండి, ఇలా పెద్దవే ఉంటుంది చూడు, దాని తర్వాత పక్కన సైడ్కి నడుచుకుంటూ పోతుంది చూడండి. అలా వెళ్తే మీరు ఒక అద్భుతం చూస్తారు. ఇలా అంత పెద్ద దారిలో పోతే ఒకటి మిస్ అవుతాం. ఇదొక్కటి తుల్జాపూర్ పోయినప్పుడు మాత్రం టెంపుల్లో నోట్ చేసుకోండి. చూడండి, మేము ఎటువంటి అద్భుతం చూడబోతున్నామో మీరు చూడండి. అసలు ఆ చిన్న దారిలో ఎందుకు పోవాలి అనుకున్నాం మేమేమి వర్షంలో పట్టుకునిక బాగుంది జారకుండగా అన్నట్లు మేము అలా వెళ్ళాం. కానీ ఇక్కడ ఈ చిన్న దారిలో వచ్చినందుకు ఎటువంటి అద్భుతాన్ని చూసామో చూడండి. అసలు గృహ లెక్క ఉంది, పాతాళం లెక్క ఉంది. ఒక సైడ్ నందీశుడి నుంచి నోట్లో నుంచి నీళ్ళు వస్తుంటే ఎదురుగునే శివుడు ఉంటాడు. చాలామంది అవి నెత్తిన చల్లుకున్నారు ఆ వాటర్ని, మరియు అదే వాటర్తోనే స్వామికి అభిషేకం కూడా చేశారు. కానీ ఆ చిన్న దారిలో రాకపోయి ఉంటే మేము ఈ గృహ మిస్ అవుతుంటిమి. ఏది జరిగినా మన మంచికని అంటారు కదా, ఆ మంచి మాకు ఇదేనేమో.
అక్కడి నుంచి వచ్చింటే ఇది మిస్ అవుతుంటుంది. అంటే ఎక్కి వస్తుంది. మీరు లలిత
ఎంతటి ప్రాచీనమైన కట్టడమో ఇక్కడ అంత ఇది రాజులు కట్టించినదని నీట్గా నిర్ధారణ చేసుకోవచ్చు మనము.
విఘ్నేశ్వరుడు
అసలు ఎటువంటి చెక్కు చెదరని కట్టడం అంటే బాబా అసలు చాలా గ్రేట్ అండి. మనం ఇప్పుడు కట్టించేవే గ్రేట్ అని గొప్పగా ఫీల్ అవుతాం, కానీ అప్పటి వాళ్ళ కట్టడం మాత్రం చాలా గ్రేట్. మొదట ఈయన సాక్షి గణపతి అండి. గణపతి వస్తారు దర్శనం. ఇక్కడ ఈయన చాలా మంచిగా దర్శనం చేసుకోవచ్చు. ఎంత బాగున్నాడంటే అంత బాగున్నాడు. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ దిగినాము, ఓకేలే ఇది ఒకటేనేమో అనుకున్నాము. దీని తర్వాత 3 ఫ్లోర్స్ కిందికి ఎక్కాలండి.
ఎక్కడో అడగాలి.
తర్వాత మళ్ళీ 3 ఫ్లోర్స్ పైకి ఎక్కాలి. ఇదొక్కటి కొంచెం తుల్జాపూర్ పోయేటప్పుడు మాత్రం నోట్ చేసుకోండి. దగ్గర దగ్గర 4 అంతస్తులంతా దిగాలి, 4 అంతస్తులంతా ఎక్కాలి దర్శనానికి. ఇదే అండి దర్శనం ఎంట్రన్స్. అసలు చూసి గుర్తుపట్టలేం కదా, ఏంది ఇదా దారి అనుకుంటాం, కానీ దీని లోపలికి పోయినాక తెలుస్తుంది అసలైన కథ. కానీ నడిచేది మాత్రం లోపల చాలా ఉందండి. ఓకే, ఇలా రష్ లేనప్పుడు మనకి ఏమనిపించదు, ఒక వెళ్ళేదే ఉంటుంది.
ఇదల్లా ఫుల్ అవుతుందంట మామూలు అప్పుడైతే.
కానీ రష్ ఉన్నప్పుడు మాత్రం హారర్.
అక్కడి ఇదల్లా ఇన్ని ఇవి మూడు అంతస్తులు అంట జ్యోతి.
ఇలాంటివి 3 ఫ్లోర్స్ దిగాలండి. అంతకుముందే మేము 2 ఫ్లోర్స్ అక్కడ పైన గణపతి దగ్గర, ఇంకా అంత పైన ఇంకొక చోట టెంపుల్ ఎంట్రన్స్లోనే అక్కడ 2 ఫ్లోర్స్, మళ్ళీ ఇక్కడ 3. ఇప్పుడు మేము సారతంతు మొదలు పెట్టినామండి. తీసుకుపోయినవన్నీ ఇలా అక్కడ పేర్చుకున్నాము. వడిబియ్యం అక్కడే కలుపుకున్నాం. తుల్జా భవాని అమ్మవారికి భక్షాలంటే చాలా ప్రీతి అంట. అక్కడ ఆమెకు భక్షాల ప్రసాదం ఎక్కిస్తే ఆమె చాలా ఇంప్రెస్ అవుతుందంట అమ్మవారు. ఆమెకు కావాల్సింది భక్షాల నైవేద్యం అంట. చూడండి, నోట్ చేసుకోండి ఇది ప్రతి ఒక్కరు. మేమైతే మడుగు భక్షాలే చేపించుకో అంటే ఆ భక్షాలు మేము ఆర్డర్ ఇచ్చి చేపించాం. కానీ వాళ్ళు చేసిన వాళ్ళు కూడా తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి చేసిచ్చినారు మాకు. అతి పవిత్రంగా మేము భక్తి భావంతో తీసుకుపోయినాము. ఇక్కడ టెంపుల్ లోపల అంతా సార సెట్ చేసుకొని అమ్మవారికి సమర్పించి బయటకు వచ్చినాక ఇదంతా చూడండి. ఇంకా మాకు సారి తీసుకుపోతుంటే అక్కడ వాయిద్యాలు ఉన్నాయి, మేము ఇంకా సంతోషపడినాము.
గుడి వెనకాల ఉన్న చిన్న చిన్న గుళ్ళు.
పండరీపురం ఒక పూట ఎక్కువ తక్కువ అయితే.
అది మీ డిసైడ్, నాదేం అట్లేం లే.
ఏ పోదాము. ఏ శుక్రవారం నాడు కొల్హాపూర్ శుక్రవారం అంటున్నాం కదా, శుక్రవారం.
నాది తెచ్చింటే బాగుండేది రాదక్క స్తంభాలము. జై బోలో దత్తాత్రేయ మహారాజ్ కి.
ఇక్కడ దత్తాత్రేయుడు స్వామి మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ ఉయ్యాల ఊపితే పిల్లలు సంతానం అవుతారని అక్కడ వాళ్ళకు ఒక నమ్మకము, చాలా ఫేమస్ అంట. ఈ రాయి చూడండి, ఇక్కడ దక్షిణ 10 రూపీస్ పెడితే ఏదైనా అనుకుంటే అది మనకు నెరవేరుతుందంట.
ఇక్కడ కొంచెం వెనక్కి స్ట్రైట్ స్ట్రైట్గా.
మాకు అసలు అంత ముందు తెలియదు, ఏమో ఒక మొక్కాలేమో అనుకుని 10 రూపీస్ ఇచ్చి మొక్కిన. ఇలా నేను ముట్టుకున్నాను జరిగింది. లోపలైతే అనుకున్నాను ఏదో సంథింగ్, కానీ ఆయన ఇంకా తీయమ్మా తీయమ్మా అంటున్నాడు. ఏమంటే ఇది మీది ఇంకా కదిలింది, మీకు ఓకే, మీరు అనుకునేది జరుగుతుంది అన్నాడు.
అందరం కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారికి సార తీసుకుపోతున్నాము ఉదయం 6:06.
అందరు తీసుకున్నారా?
టెంపుల్ ముఖద్వారం కోటలకు ఉంది చూడండి.
నేనెట్లా జాకెట్లు అన్నీ ఒక దాంట్లో పెట్టినారా?
జాకెట్లు నీట్గా పెట్టుకుంటూ
నేను పెట్టను అందులో.
అంటే
పేరంటంలాగా చేద్దామని.
అయిపోయిందా మీది? మీది అయిపోతే మేము పెడతాము.
కుంకుమ పసుపులు ఎక్కడ పోయినాయి?
పట్టు.
నువ్వు తీస్తుండు, నువ్వు న్యాచురల్గా తీస్తూ ఉండాలి.
పట్టుకోరా
ఇది కూడా బియ్యమే జ్యోతి.
ఫోటో. మనం ఎట్లా బియ్యం ఎక్కువైతాయి అట్లా పెట్టు.
ఇదా బ్లౌజ్ పీస్
కుంకుమ చేసేసారు పట్టుకున్నాను.
అన్ని ట్రేలు పెట్టాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకోండి. తీసి అది.
ఇగో ఈ బ్యాంగిల్స్ పెడతారమ్మా అంటే ఉన్నాయి.
ఉన్నాయి, పెట్టి పెట్టి.
నువ్వు అక్కడే ఉండు.
ఇదే జాకెట్ బట్ట.
ఇది ఒకటి ఇట్లా చేతిలో పట్టు.
నాకు
లే జ్యోతి ఇంకా.
బియ్యం ఎట్లా వేయాలి?
కావాలి, ఒక్క నిమిషం కావాలి. ట్రే కావాలనే కావాలి.
ట్రే కాదు, అది పట్టుకుంటా అంటున్నా.
అందుకే ఇస్తాను.
ఇది మళ్ళీ రాధక, రాధక, ఇది మళ్ళీ.
అంటే
అదొకటి ఎంటీ.
తిప్పితే రాదు చూడు.
ఓ,
ఇటు తిప్పితే రాదు. ఇట్లా ఒక్కసారి తీద్దాం.
అందుకనే అందరికి తీయాలని.
చక్రి ఇట్లా రా. ఈ ఆంటీ కూడా. చేతులు ఇంకా ఉన్నాయి.
నేను
ఆంటీ.
అందరు లైన్ ఉండండి, పోకండి. పోకండి.
అంటే అక్కడ తెలిసి ఇక్కడ తెలుస్తున్నారు.
ఒక నిమిషం.
ఒక్కొక్కరిది ఇవి కూడా పడాలి.
ఇవి కూడా పడుతూనే ఉన్నా.
శారదా ఆంటీ, మీరు తెచ్చినది పెట్టుకున్నారా? సారా సారే.
దర్శన్కి దర్శనం.
ఒక్క నిమిషం అక్క, ఒక్క నిమిషం.
ఇంకా అమ్మవారికి సారి సమర్పించినాక ఇలా బయటికి వచ్చినాక చుట్టూ టెంపుల్ చుట్టూ ఇలా ఉంది. ఇది ఈవినింగ్ అయ్యేసరికి వెలిగిస్తారంటే దీపాల స్టాండు. అసలు గుడి కట్టడం ఎంత గట్టిగా ఉందంటే అసలు దీని చరిత్ర తెలుసుకోవాలి కానీ అసలు ఎంత మంచి ఆర్కిటెక్చర్, చాలా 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 బాగుంది.
క్యూ లైన్ ఇప్పుడు 10 o'clock అయింది. ఎంత ఉన్నారు ఏడుకొండల స్వామి.
ఇది మేము బయటకు వచ్చినాక క్యూ లైన్స్ ఇలా పెరిగింది చూడండి. ఇక్కడ తిరుమల బాలాజీ, ఇట్లా అన్ని చిన్న చిన్న ఉప దేవాలయాలు ఉన్నాయి. లోపల నాలుగు దిక్కులు నాలుగు ఇలా ద్వారాలు ఉన్నాయి.
ఇక్కడ ముఖద్వారాలు ఎట్లున్నాయో చూడండి
అసలు ఆ ద్వారాలు కూడా ఎంత పెద్ద పెద్ద గుడి చూడండి ఎలా ఉందో.
గుడి.